మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. ఈరోజు మనం తెలుసుకోబోయేది అవిటివాలి గురించి. ఏ పాపం చేస్తే అవిటివారుగా పుడతారు ఇప్పుడు తెలుసుకుందాం. కుట్టివారి గురించి తెలుసుకుందాం. వీళ్ళు చేసే పాపాలు అనేక జన్మలో ఏదో ఒక జన్మలో ఏ పాపం చేశారో, ఏ పాపం చేసి కుట్టివారుగా పుట్టారు, ఆ జన్మలో చేసిన పాపం ఏంటి తెలుసుకుందాం. వాళ్ళు పిచ్చుకలు కానీ, కాకులు కానీ, పావురాలు కానీ, పక్షులు, అనేక పక్షులు ఉంటాయి కదా, ఏ పక్షికి హాని చేస్తే కుట్టివారుగా పుడతారు. పక్షులు గూళ్ళు కట్టుకుంటాయి, గుట్లు పెడతాయి. ఆ పక్షులు చెట్ల పైన పెడతాయి. వీళ్ళు చెట్లెక్కి ఆ గుట్లని ఇసురు కొట్టడం కానీ, కింద పడేయడం కానీ, కాల్చేయడం కానీ ఇలా చేస్తే వాళ్ళు గుట్టివారిగా పుడతారు. ఈ పాపం చేయడం వల్ల పుడతారు. అలాగే పక్షికి కూడా పట్టుకొని దాన్ని కూడా కాల్చేస్తే ఆ పక్షిని కూడా గుట్టివారిగా పుడతారు. ఆ పక్షి తన పిల్లల్ని హాని చేయడం వల్ల శాపం పెడుతుంది. ఓరి పాపాత్ముడా, కుట్టివాడా, నా గుట్టును కాల్చి ఇసిరు కొట్టి కింద పడి నువ్వు ఇలాగ నా గుట్టిని ఇలా చేశావు అంటే తన సంతానాన్ని గుట్లుగా పెడతాయి కదా, ఆ గుట్ల నుంచే పిల్లలు తయారవుతాయి. ఆ పక్షి నీవు మరో జన్మలో జన్మెత్తినప్పుడు నువ్వు గుడ్డివాడుగా పుడతావు అంటే ఎందుకు అలాగా శాపం పెట్టిందంటే, మళ్ళీ జన్మలో ఆ కళ్ళు కనిపించడం వల్లే తన సంతానాన్ని హాని తలపెట్టాడు ఆ మనిషి.
ఆడదైనా మగవాడైనా ఒకటి. ఇప్పుడు ఆడైతే ఆడే పుట్టాలని లేదు, ఆడే జన్మెత్తాలని లేదు. ఆడదై మగవాడిగా కూడా జన్మెత్తచ్చు, మగవాడు ఆడదానిగా కూడా జన్మెత్తచ్చు. ఓకేనా? ఓకే. అయితే మరో జన్మ ఎత్తినప్పుడు, మళ్ళీ నువ్వు జన్మించినప్పుడు గుడ్డివాడిగా పుడతావు. ఈ జన్మలో కళ్ళు కనబడడం వల్ల, కళ్ళు కనిపించడం వల్ల ఆ పాపం తలపెట్టాడు. తన సంతానాన్ని హాని చేశాడు, పక్షి సంతానాన్ని. మళ్ళీ జన్మ ఎత్తి ఇదే పాపం చేస్తాడేమో అని ఆ పాపం ఇంకా తనకు జరిగినట్టు మళ్ళీ జన్మలో అలాంటి అన్యాయం అలా ఏ పక్షులకి జరగకూడదని తను అలాంటి శాపం ఇవ్వడం జరిగింది. అర్థమైందా? పక్షికి కూడా దయాగుణం ఉంది. తనకు జరిగినట్టు మరొకరు జరగకూడదనే ఆలోచన ఉండడం వలన తన శాపం ఇస్తుంది. అర్థమైందా? ఇలా జరిగిందనమాట. అయితే ఎలకలు పిల్లలు పెడతాయి కదా. ఈ విషయం నేను ఇప్పుడు ఈ వీడియోలో చెప్పను. మామూలుగా చెప్తూ చెప్తూ నాకు అలాగా వచ్చేసింది. అది వేరే వీడియోలో చెప్తాను, మీకు అర్థం అవ్వాలి. ఇందులో చెప్తే మళ్ళీ అర్థం కాదు. ఓకే, అయితే ఇంతవరకే నేను చెప్పగలిగాను. అంటే చెప్తూ చెప్తూ మర్చిపోతాను లేండి. కానీ కుట్టి వారిగా పుట్టడానికి కారణం పక్షి పిల్లల్ని హాని చేయడం వల్లే. మరిన్ని మంచి విషయాలు మరొక వీడియోలో తెలుసుకుందాం.